Hi everyone,
hi.
ఈరోజు మా అమ్మ గార్డెన్ చూద్దాం రండి.
మా గార్డెన్ ఎంట్రన్స్ గేట్.
వచ్చిందండి వయ్యారి.
మనం వేసుకున్న భోగి మంట ఇప్పుడు చూడండి. ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అమ్మ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను? ఇప్పుడు చామంతులు తెంపుతున్నాను.
చామంతులు, నైస్. ఇంకేమున్నాయి మన గార్డెన్ లో? ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఇగో వంకాయ మొక్క ఉంది చూడు, వంకాయలు, ఇగో వంకాయలు, వంకాయలు.
అబ్బా భలేగున్నాయి చూసారా, ఆర్గానిక్. ఇలా పండించుకుంటే బెస్ట్.
ఇగో ఇది కూడా వంకాయ మొక్క, ఇది పెద్ద వంకాయ.
అది ఇవి వంకాయ పువ్వులు కదా, ఇవే కదా వంకాయలు.
ఇది నిమ్మ మొక్క.
ఆహా, నిమ్మకాయలు ఇంకా రాలేదా మమ్మీ?
చామంతులు.
చామంతులు బాగున్నాయి చూసారా, చామంతులు, మా చెట్టు చామంతులు ఎంత నిండుగా ఉన్నాయో. ఇంకేం మమ్మీ?
ఇది నూరు వారాలు.
100 వారాలు చూసారా. ఇది మనకు చిన్నప్పుడు ఇది చేసేవాళ్ళం గుర్తుందా? వెనకాతలు ఇలా తీస్తే తీయగుంటది.
అది తీయగుంది.
ఇది మందారాలు.
అబ్బా ఎంత నిండుగా ఉందో చూడండి మందారం. ఇప్పుడు ఇవన్నీ మొక్కలలో ఉన్న పువ్వులన్నీ తీసుకెళ్లి మా సాయిబాబా గుడికి ఇస్తాం. నిండుగా ఉంది.
ఇది బొబ్బాసి హైబ్రిడ్.
ఇలా రండి ఒకసారి దగ్గరికి
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
ఇది హైబ్రిడ్ బొబ్బాసి.
చూడండి, హైబ్రిడ్ బొబ్బస్కాయ ఎంత నిండుగా ఉన్నాయో. ఇది ఫుల్ ఆర్గానిక్ అన్నమాట. ఇంకేమున్నాయి మమ్మీ?
ఇది కనకాంబరం.
కనకాంబరాలు కేజీ 300. అసలు ఎంత నిండుగా ఉంటాయో జడలో పెట్టుకుంటే కనకాంబరాలు.
ఇది ఉసిరి మొక్క,
పెద్ద ఉసిరా?
పెద్ద ఉసిరి. మనం కార్తీక మాసంలో శివుడికి పెడతాము.
కార్తీక మాసంలో మన శివుడికి పెట్టుకుంటాం కదండి పెద్ద ఉసిరి. పెద్ద ఉసిరి మొక్క మేము ఇలాగా ఈ కంటైనర్లో వేసుకున్నాం అనమాట. అవి కూడా వేస్ట్గా పోకుండా ఉండడానికి ఇలా వేసాం.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
కృష్ణ తులసి, ఇవన్నీ మా గార్డెన్లో ఎక్కడ చూసినా కృష్ణ తులసి కానీ తులసి కానీ కనిపిస్తాయి.
ఇంకా ఇంకేమున్నాయి మమ్మీ?
ఇవన్నీ తులసులు. ఇది హైబ్రిడ్ నిమ్మ మొక్క,
ఓకే, ఇది చూడండి, కడియం నేను తెప్పించుకున్న హైబ్రిడ్ నిమ్మ మొక్క.
కడియం నుంచి తెప్పించాను.
ఇది ఇంకా కొంచెం పెద్దది అవ్వాలి, అప్పుడు నిమ్మకాయలు అనేవి కాస్తాయి. బాగున్నాయి.
ఇది నిచ్చి మల్లి, అదే ముద్ద నిచ్చి మల్లి.
ఇలా రండి, నిత్యం మల్లె పూలు. దీన్ని నిత్యం మల్లి అని వస్తుంది అనమాట. దేవుడికి పెడితే చాలా నిండుగా ఉంటది. ఇంకేం మమ్మీ?
ఇది కాగడాలు, చాలా బాగుంటుంది.
చూడండి కాగడాలు. ఇవి వెనకాతలు చూసారా, శంఖం పువ్వులు, శంఖ పుష్పాలు అంటారు.
శంఖ పుష్పాలు ఇవి.
దీంతో మనం టీ కూడా చేసుకుంటాం. దీన్నే బ్లూ టీ అంటాం. హెల్త్కి చాలా బెనిఫిట్. ఇది జస్ట్ వేడి నీళ్ళలో ఒక పువ్వు వేసుకొని కొంచెం హనీ వేసుకొని డైలీ కన్సూమ్ చేయండి. హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిది.
ఇది జామమ్మ
మా పెరటి జామ చెట్టు చూడండి, నాటివి, అస్సలు హైబ్రిడే కాదు.
నాటు
ఇది ఒక చెట్టు అండ్ ఇది కూడా ఇంకో చెట్టు. ఈ రెండు చెట్లు మావి జామ చెట్లు. ఒకసారి ఆ కిందకి చూడండి, కింద కింద ఇది చూడండి, ఇది నాటి తమలపాకు.
తమలపాకు.
మొత్తం ఇదంతా ఇలా క్రీప్ అవుతుంది. ఎంత చక్క డైలీ 1 బీటల్ లీఫ్
ఛ! ఇంగ్లీష్ ఏంట్రా?
వేసుకుంటే ఎంత హెల్త్ బెనిఫిట్, డైజెస్టర్ అన్నమాట.
ఇది హైబ్రిడ్ తమలపాకు.
హైబ్రిడ్ తమలపాకు చూసారా ఎంత పెద్దగా ఉందో ఆకు. గారెలు వేసుకున్నప్పుడు ఒక ఆకు మీద వేసుకుంటే ముద్దగా వస్తాయి.
ఇది బర్బాటి, బర్బాటి కూర వండుకున్నారు, కూర.
బర్బాటియా ఇలా తీసుకున్నాను చూడండి. మా చెట్టు కరివేపాకు. మేము బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లే. ఈ పైన కూడా ఉంది ఇంకానా, చూపిస్తాను చూడండి. అటుపక్క ఇదిగోండి, ఇదంతా కరివేపాకు చెట్టు, నిండుగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది చూడండి,
మామిడి మొక్క,
ఇది బర్బాటి చెట్టు, ఇంకా చిన్న స్టేజ్ లోనే ఉంది, క్రీప్ అవుతుంది అంత ఇలాగనే. ఓకేనా? ఇలా రండి.
ఇది మామిడి మొక్క హైబ్రిడ్.
ఇది ఎల్లో పువ్వులు, ఇది చూసారా, ఇది ఇంకా మొగ్గలుగా ఉన్నాయి. కొంచెం ఈరోజు పువ్వులు అనేవి వస్తాయి అన్నమాట. రండి
ఇది మామిడి హైబ్రిడ్.
చూడండి, హైబ్రిడ్ మామిడికాయ. ఇది కూడా కడియం నుండి తెప్పించుకున్నాము.
అవునా, నిజమా?
మామిడి చెట్టు చిన్నగా వచ్చింది. ఇది పెద్ద పెద్ద కాయలు కాసిన చిన్న మొక్కకే కాస్తాయని మన తెలుగు పండగల్లోని ప్రతి ఇంటికి పెట్టాల్సిన మామిడి తోరణంగా పెట్టుకుంటాం ఇది. చూడండి. ఇంకా ఇంకేమున్నాయి మమ్మీ?
వంకాయలు,
ఇంకా చూడండి, ఇవన్నీ వంకాయ మొక్కలు.
ఇది కూడా వంకాయ, అదే వంకాయ.
ఇది ఇలాగా ఎన్ని మొక్కలు. అదేంటి మమ్మీ?
ఇది మనం దేవుడికి పెడతాము సాయంత్రం త్రిమూర్తుల పూజకి అది ఆ మొక్క.
త్రిమూర్తుల పూజకి. అలాగా
ఇంకా మారేడు చెట్టు కూడా ఉంది, చూపిస్తాను.
మారేడు చెట్టు ఉందా?
జామ చెట్టు మొత్తం తీసాను.
ఓకే రా మమ్మీ. ఇది చూడండి, ఇందాకలే ఇది ఒక రేఖ మందారం.
ఇది ఒక లిల్లీ మొక్క.
ఎక్కడుంది?
ఇక్కడ బొగడబంతి అంటారే, అది అక్కడ పెట్టాను.
ఇలా రండి, బొగడబంతి పూలు ఇదిగోండి, అవి కూడా అవే. వీటినే బొగడబంతి పూలు అంటారు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇది చూడండి పుదీనా,
వంకాయలు చూసావా? నాటు
నాటు వంకాయలు. ఎక్కడుంది? ఇది చూడండి క్రోటాన్,
ఇది అలోవెరా, అలోవెరా.
క్రోటాన్. ఇది అలోవెరా, ఎంత మంచిగా ఉందో. ఇంకా ఇది చూడండి పుదీనా, పుదీనా చెట్టు. ఇలా చిన్నగా కుండీలో వేసుకున్నాం, దేనికైనా బాగుంటదని. మన కూరలో కావాలంటే చిన్నగా తింపు కూడా వేసుకోవడం, స్మెల్ చాలా బాగుంటది. మమ్మీ ఇవేంటి?
ఇదా తోటకూర.
తోటకూర. చూడండి చిన్నగా ఒక చిన్న టబ్లో వేసుకొని పెట్టుకున్నాం తోటకూర. నిత్యం తులసి.
అవి ఉల్లికాడలు, ఉల్లికాడలు
ఇవి ఉల్లికాడలు, ఇలా ఉల్లి చెట్టు నుంచి ఇలా తీసుకొని వచ్చాం.
మనీ ప్లాంట్ కూడా.
ఇదేంటి మమ్మీ?
అది ఎర్ర తోటకూరమ్మా.
ఎర్ర తోటకూర అంటారు దీన్ని. చూడండి.
ఇది మనీ ప్లాంట్.
ఓకే, ఇది పెద్ద సైజు ఉన్న మనీ ప్లాంట్ చూడండి, పెద్ద ఆకులు. శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు చెట్టు చూడండి, చూపించు
మారేడు చెట్టు అమ్మ ఇది. మారేడు ఆకులుగా ఉందిగా.
మారేడు ఆకులు. అదేమొచ్చి ఆర్గానిక్ పపాయ ట్రీ. చూసారా, ఈ రెండు ఇలా ఉంటాయి. దీంతో పాటు ఇక్కడ ఒక పెయిర్ ఆఫ్ శంఖం పూలు కూడా పెట్టుకున్నాం, బాగుంటుంది. ఇంకేం మమ్మీ ఇక్కడ ఏమున్నాయి చూడండి, గుంట కలరాకు.
ఇది గుంటగలరా తలకు పెట్టుకుంటాం కదమ్మా.
నల్లగా ఉన్న అదే తెల్ల వెంట్రుకలు వచ్చిన వాళ్ళందరికీ హెయిర్ అనేది బ్లాక్ గా చేసుకోవడానికి మెయిన్ గా యూజ్ చేసుకునే ఇంగ్రీడియంట్ ఇదే. బింగ్రాజ్ అని అంటారు ఇంగ్లీష్ లో, బ్రింగ్రాజ్. తెలుగులోని గుంట కలరాకు. ఇది చాలా మంచిది. ఇది కూడా ఇక్కడ ఉంది, వేరుతో ఇక్కడ నాటేస్తాం చూడండి.
ఇదిగో పచ్చిమిర్చి అమ్మా.
ఇదిగో
ఇంక నేను కూర కొన్న ఇవే తీసుకుని ఆర్గానిక్ పచ్చిమిర్చి
సీమ మిరపకాయలు, ఆర్గానిక్ పచ్చిమిరపకాయలు చాలా మంచిగా ఉంటాయి, కారంగా ఉంటాయి.
అయిపోయింది కదా. ఇగో పచ్చిమిర్చి వేసాను, ఇగో టమాటా కూడా వేసాను.
ఇదిగోండి టమాటా చెట్టు ఇంకా రాలేదు టమాటా పువ్వు
ఇది వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు నాటాను అనమాట.
చూపి. ఆహా, వెల్లుల్లి చూడండి, పాలకూర,
ఇది పాలకూర వేసా. ఇది పప్పులో వేసుకుంటామే కూర, పొనగంటి కూర,
పొనగంటి ఆకులు అంట చూడండి.
పొనగంటి కూర పప్పులో వేసుకోవడానికి. ఇది
ఇవి కళ్ళుకి చాలా మంచిది పొనగంటి. ఇది తాలింపు వేసి చేస్తారు, పప్పులో వేసుకుంటారు కూడా.
ఇంకా కూడా ఉన్నాయి. అక్కడ మందార మొక్క వేసాను.
పదండి చూద్దాం. ప్రొమోగ్రనేట్ దానిమ్మకాయలు అని అంటారు. ఇవి ఇంకా రాలేదు, యాక్చువల్లీ వచ్చినాయి, ఉడతలు కొట్టేస్తున్నాయి. ఎలా కవర్లు కట్టినా చూడండి. మరి ఇంకంతే.
ఇదమ్మ బెండ మొక్కలు వేసాను, వస్తాయి ఈసారి ఎక్కువ వేస్తాను.
ఇది చూడండి బెండ మొక్కలు. ఈ బకెట్లో మాకు ఏం వేస్ట్గా పోకుండా మాకు అలా అయినంత వరకు మేము బకెట్లో వేసుకున్నాం ఇలాగా.
ఇక హైబ్రిడ్
ఇది చూడండి మందార పువ్వు ఎంత నిండుగా ఉందో. ఇదో కలర్ ఆఫ్ మందార. ఇది కూడా కడియం నుంచి తెప్పించారా? ఇది హైబ్రిడ్ మందార పువ్వు అన్నమాట.
కూడా టమాటా మొక్కలు వేసుకున్నాను టబ్బుల్లో.
ఆ టబ్లో అలాగా సేమ్ ఉల్లికాయలు, టమాటా మొక్కలు, బర్బాటి ఇందాక చూసాం కదా, బర్బాటి క్రీపర్ ఇంకా రాలేదు, పెరుగుతాయి చిన్న చిన్న మొక్కలు.
ఇదమ్మా ఇది పచ్చి పసుపు, ఆర్గానిక్ పసుపు అంటారు కదా, అది ఆర్గానిక్ పసుపు.
రండి, అది ఆర్గానిక్ పసుపు చూసారా, ఆ కిందన ఉంటది, తవ్వితే భూమిలో నుంచి వస్తుంది. మొన్న మమ్మీ తీసింది, దాన్ని ఉడకబెట్టి ఎండబెట్టావు కదా మమ్మీ, ఉడకబెట్టి ఎండబెట్టి పసుపులో చేసుకుంది అనమాట.
ఇది అల్లం అమ్మ, మనం కూరలు వేసుకుంటాం కదా అల్లం మొక్క తవ్వాలి.
తవ్వితే భూమిలో ఉంటది అల్లం మొక్క. ఇది ఎన్ని ఎప్పటికి వస్తుంది మమ్మీ?
ఒక మనకు తెలిసిపోద్ది, ఆకు ఎండింది అనుకో తవ్వితే పడిపోతుంది.
అయిపోయినట్టే.
దీనికి పువ్వు కూడా వస్తుంది.
ఆహా, ఓకే.
ఇది కాకరపాదు.
కాకరకాయలు కూడా ఉన్నాయి, ఇంకా పాదు చిన్న సైజు లోనే ఉంది. ఇది పెద్దది అవుతుంది చూడండి కాకరకాయ చెట్టు. నైస్. ఇంకేమన్నా మమ్మీ? పచ్చి పసుపు అంటారు, మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఆర్గానిక్ పసుపు, దీన్ని బాయిల్ చేసి మనం ఎండబెట్టుకొని వాడుకోవచ్చు, ఫేస్ కి చాలా మంచిది. ఇంకోటి ఇది చూడండి, జింజర్, అల్లం అంటారు, మన అల్లంలో వేసుకుని. వీటిని ఎలా తెలుసుకోవాలనుకుంటే ఈ ఆకులు ఎండిపోతే చాలు మనం తెలుసుకున్నట్టే, ఇంకా కోతకొచ్చేసింది తీసుకోవడం అని. ఇవి చూడండి కాకరకాయ పాదు, కాకరకాయ పాదు అన్నమాట. ఇవన్నీ చిన్నగా ఉంది, మనం తీసుకొని పెద్దగా అవుతాయి చూడండి. దీంతో ఇది ఆనపకాయ మొక్కలంట, ఆనపకాయ పాదు ఇందులో వేసారు, ఆనపకాయ పాదు.
ఇలా నీట్గా బాగుంటది.
మన నాటి జామకాయలు ఇవి.
ఇవి చూసారా, ఇంతే చిన్నగా ఉంటాయి, గొప్ప తీయగా ఉంటాయి మా నాటు జాంకాయలు. ఇది
బాగుందా మా మమ్మీ?
ఇది టోటల్ గా మా మమ్మీ గార్డెన్.
ఇది నేను పెడతాను జిట్టుకి, అందుకే నా జిట్టు ఎప్పుడు నల్లగా ఉంటుంది అనమాట.
ఇది కంప్లీట్ వ్లాగ్. మీకు నచ్చినట్టయితే like, share, subscribe.
comment చేయండి.
Bye.
Bye.
Bye bye, tata, good bye.